నమస్కారం. కవి హృదయంలో మెరిసిన లలిత భావ వీచికలు అక్షర రూపం దాలిస్తే అవి భావగేయాలు అవుతాయి. ఆ భావగేయాలకి అందమైన బాణీలు చేకూరితే అవి లలిత గీతాలుగా ప్రసిద్ధి చెందుతాయి. అటువంటి లలిత గీతాలని రచించినటువంటి కవులు, సాహితీకారులు, రచయితలు, కవయిత్రులు ఎంతోమంది మన తెలుగు భాషలో ఉన్నారు. వారు వారి కోసం రాసుకున్నప్పటికీ, అంటే వారి ఆనందాన్ని, వారి భావాల్ని తెలియజేయటం కోసం వారు రాసుకున్నప్పటికీ అవి ప్రజాదరణ పొందటానికి కారణం ప్రజల్లో ఉన్న అనేక రకాల భావాలకి అవి అక్షర రూపంలో ఉండటమే. అటువంటి బాణీలను, లలిత గీతాలను ప్రజలకి చేరువ చేయటంలో ముఖ్య పాత్ర వహించింది ఆల్ ఇండియా రేడియో. రేడియో వారు ముఖ్యమైన కవుల యొక్క దాదాపు ఒక 15-20 మంది కవుల యొక్క రచనలు, బాణీలు, రచనలు, వారి పాటలు ప్రత్యేకంగా రాయించినవి, రేడియో కోసం రాయించినవి, వారు విడిగా పుస్తకాల్లో రాసుకున్నవి, వాటన్నిటిని సేకరించి ప్రఖ్యాత సంగీత విద్వాంసులతో వాటికి బాణీలు కట్టించి ప్రతిభావంతులైన గాయనీ గాయకులతో వాటిని రికార్డు చేయించి స్టూడియోలలో మనకు అందించటం ఉంది చూశారు. అది మనం చేసుకున్న పుణ్యం, మన అదృష్టం. ఈనాటికి లలిత గీతాల పట్ల అవగాహన కలిగిన మన తరం వారు పాడుకోగలిగిన పాటలు చాలా ఉన్నాయి. అటువంటి లలిత గీతాలలో ప్రఖ్యాతి చెందినటువంటి కవులని తీసుకుంటే చాలామంది మనకి దేవులపల్లి వారు, దాశరథి వారు, వక్కలంక లక్ష్మీపతి గారు, అడవి బాపిరాజు వారు, అలాగే వింజమూరి శివరామారావు గారు, రజనీ గారు, ఇలాంటి ప్రఖ్యాతి చెందినటువంటి కవుల యొక్క బాణీలు, పాటలు చాలా ఉన్నాయి. వాటిల్లో ఈరోజు ఒక సిరీస్గా మొదలు పెడదామని నా తాపత్రయం. ఈరోజు శ్రీ దాశరథి గారు రచించినటువంటి రచనలు, వాటిని లలిత గీతాలుగా మనకు అందించిన తీరు, అత్యద్భుతమైన వారి లలిత గీతాలు కొన్ని మనం వినే ప్రయత్నం చేద్దాము. వాటిల్లో ఒక పల్లవి చరణం మాత్రం వినిపిస్తాను పరిచయం చేయడానికి. ఇక శ్రీ దాశరథి గారు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని నినదించినటువంటి గొప్ప కవి. ఉర్దూ, తమిళం, తెలుగు మొదలైన భాషల్లో వారికి పట్టుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా ఆయన వెలుగొందారు. అలాగే రజాకార్ల మూమెంట్లో కమ్యూనిస్టు భావజాలం కలిగిన వారితో కూడా తాను స్పందించి వారికి సహకారంగా ఆయన కూడా అనేక మార్లు వారితో తిరగటం కూడా జరిగింది.
తర్వాత గాలిబ్ గీతాలని వీరు ఉర్దూ గీతాలు రచించారు. జయదేవ అష్టపదులకి వ్యాఖ్యానం, భాష్యం కూడా రాశారు. అనువాదాలు, వ్యాఖ్యానాలు చాలా రచనలు వారు చేసి ఉన్నారు. ఇక ఇంకొక కోణం వారిలో చలనచిత్ర గీతాలకు కూడా వారు అందించటం. చలనచిత్రాలకి నిర్మాతల యొక్క భావాన్ని అనుసరించి, దర్శకుల ఇష్టాన్ని అనుసరించి అనేక పాటలు వాళ్ళు రాయించుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సినిమా పాటలు వారు కోకొల్లలుగా రాశారు. ఎన్నో వేల పాటలు వాళ్ళు దాశరథి గారు రాసి ఉన్నారు. వారి పూర్తి పేరు శ్రీ దాశరథి కృష్ణమాచార్య. వీరి తమ్ముడే దాశరథి రంగాచార్య, వారు కూడా ప్రఖ్యాత కవి. ఈ విధంగా రచనలు చేసినటువంటి, అంటే ప్రోత్సాహకరమైన రచనలు, మోటివేషనల్ రచనలు, అంటే ఒక సందేశాత్మక రచనలు, అలాగే ఉత్తేజితపరిచే రచనలు, అలాగే లలిత భావాలతో కూడిన రచనలు, అన్ని రకాలుగా దాశరథి గారి రచనలు మనం చూడొచ్చు. వాటిల్లో ఈరోజు కొన్ని దేశభక్తి గీతాలు కూడా వారు రచించడం జరిగింది. వాటిల్లో కొన్ని మాత్రం మనం తీసుకుని మనం పాడుకుందాము. పల్లవి ఒక చరణం వరకు మీకు నేను వినిపిస్తాను, ఎంతవరకు వస్తే అంతవరకు. ధన్యవాదాలు. మొట్టమొదటగా దాశరథి గారి గీతాల్లో ప్రసిద్ధి చెందినటువంటి ఆ చల్లని సముద్ర గర్భం, ఆ కవిత గీత రూపంలో విందాం. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, శ్రమజీవుల పచ్చినెత్తురు తాగని ధనవంతుడెవ్వరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. ఓ. తర్వాత మన అమర గాయకులు, మధుర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడినటువంటి ఒక అద్భుతమైన, ప్రజాదరణ పొందిన, అనేక మంది ఊహాసుందరిగా తలచేటటువంటి ఒక అమృతమయ మూర్తిని ఊహించుకుని రాసిన గీతం తలనిండా పూదండ దాల్చిన రాణి. ఆ రజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనిలోని నవకమల దళములు నీ చిరునవ్వుల బోలునటే. ఎచట చూచిన ఎచట వేచిన నీ రూపమదే కనిపించినదే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలువో, మొగలి రేకులలోని సొగసువో, పూలవానలు కురియు మొయిలువో, మొగలి రేకులలోని సొగసువో, నారాణి తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. నీ పాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, ఓ నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిలిచే తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. ఇంకొక పాట. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా. చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను. వారింపగరాని మనసు పరిబాధని లోతుగను, చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను. వారింపగరాని మనసు పరిబాధని లోతుగను, మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో. ఓ మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో, గాలి ఓలె కనిపించిన ఆలోచన వాడుకో. మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో, గాలి ఓలె కనిపించిన ఆలోచన వాడుకో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా. వసంత మాసం గురించి ఉగాది పాటల్లో ఒక పాటగా వీరిది ఒక పాట ఉంది. మామిడి కొమ్మ మల్లెయరెమ్మ మంతన మాడనదే, కోయిల కొమ్మ రాచిలుకమ్మ పాటలు పాడినదే, పాటలు పాడినదే. మన్మథరాజు మాధవు గూడి మహికే వచ్చిన హో, సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెన హో, స్వాగతమిచ్చెన హో.
వీరు రాసిన దేశభక్తి గేయాల్లో చాలా ప్రసిద్ధి చెందింది. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా పిన్నల్లారా. మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నాడు, ఉన్నాడు పొంచున్నాడు. మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నాడు, ఉన్నాడు అతడున్నాడు. మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నాడు, మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నాడు. భారత మాతకు ముద్దుల పాపలు మీరేలే మీరేలే, అమ్మకు మీపై అంతేలేని ప్రేమేలే ప్రేమేలే. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత వీరుల్లారా పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా పిన్నల్లారా. తర్వాత విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి. ప్రేమ పతాకం చేతగుని ప్రగతి పథములో పయనిద్దాం. త్యాగశక్తి మన మహాయుధంగా దేశ శత్రువులనెదిరిద్దాం. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి.
ఇలాంటి ఎన్నో రకాల గీతాలు ఆయన దేశభక్తి గీతాలు, లలిత గీతాలు, భావగీతాలు, రేడియోకి ప్రత్యేకంగా రాసిన గీతాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని మనం వినిపించుకున్నాము. ఈ తర్వాత ఈ పాటలన్నిటికీ నాకు సహకరించినటువంటి, మూలాలకి సహకరించినటువంటి శ్రీ లలిత సంగీత సేకరణకర్త శ్రీ కరి బాలాజీ గారు మరియు శ్రీ ముడుంబై పురుషోత్తమాచార్యుల వారు నల్గొండ, బాలాజీ గారిది హైదరాబాదు. వారు మంచి గాయకులు కూడా. అడిగిన వెంటనే నాకు ఈ వివరాలన్నీ పంపించారు. నాకు తెలియని వివరాలు వారు పంపించడం జరిగింది. అందుకు కృతజ్ఞురాల్ని. మరొక కవి రచనలతో మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు. నమస్తే.